నిరంతరం ప్రజల్లో ఉండే ప్రజానాయకుడైన హరీష్ రావును అరెస్టు చేయడం అప్రజాస్వామికమని బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు సంపత్ రెడ్డి, నాయకులు రాజనర్సు, పాల సాయిరాం, మచ్చ వేణుగోపాల్ రెడ్డి అన్నారు. ఒక శాసనసభ్యుడైన కౌశిక్ రెడ్డిని ఎందుకు అరెస్టు చేస్తున్నారని అడిగేందుకు వెళ్లిన హరీష్ రావును కూడా అరెస్టు చేయడం తెలంగాణ పోలీసులకు సరికాదన్నారు. మాజీ మంత్రి హరీష్ రావును వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అక్రమ అరెస్టుకు నిరసనగా సిద్దిపేట హౌసింగ్ బోర్డు వద్ద సీఎం రేవంత్ రెడ్డి ఫ్లెక్సీని బీఆర్ఎస్ పార్టీ నాయకులు దగ్ధం చేశారు. అనంతరం బీఆర్ఎస్ నాయకులు మీడియాతో మాట్లాడారు. ఫోన్ ట్యాపింగ్పై ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యేపై ఉల్టా కేసు పెట్టడం దారుణమని విమర్శించారు. హరీష్ రావు అక్రమంగా అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. అక్రమ అరెస్టులతో రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని చూస్తున్నారన్నారు. ప్రశ్నించే గొంతులను నొక్కడమే కాంగ్రెస్ ఎజెండానా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయాలని అడిగితే అరెస్టులు చేస్తున్నారన్నారు. మాకు ఉద్యమం కొత్త కాదని, అరెస్టులకు భయపడే ప్రసక్తే లేదని, 6 గ్యారంటీలు 420 హామీలు నెరవేర్చేంత వరకు ప్రజల పక్షాన పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు ఎల్లారెడ్డి, కాముని శ్రీనివాస్, సుందర్, అరవింద్ రెడ్డి, దర్పల్లి శ్రీనివాస్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు.
ఎందుకంటే ఈయన ట్రాన్స్ఫార్మర్ లాంటి వ్యక్తి, ఈయన అందరికీ మేలు చేస్తాడు కాబట్టి ఈయనకు ప్రజల అంతా అండున్నది. హరీష్ అన్న ప్రతిరోజు పొద్దున్న లేవంగానే గవర్నమెంట్ నిలదీస్తుండు, ఏది మీరు హామీలు ఇచ్చిన ఇవి, మీరు చేయవలసిన పని ఇది అని గుర్తు చేస్తుండు. ఆ గుర్తు చేసే గొంతుకను మీరు వద్దనని చూస్తే ప్రజలు మీకు తగిన గుణపాఠం ఖచ్చితంగా చెప్తారు. నువ్వు చేసేది ఏముంది, నువ్వు ప్రతి హెడ్ క్వార్టర్ పోయి, నువ్వు ప్రతి జిల్లాలో హెడ్ క్వార్టర్ పోయి నేను చేస్తా అని చెప్పినే చేయమంటున్నా, ఆయన వేరే చెప్పని చేయమంటలేడు కదా. దానికి ఆయన మీద ఎవరితోనో కేసులు పెట్టించి అరెస్ట్ చేపిస్తా అని చెప్పుడు అయినా సంతోషకరం. హైకోర్టు ఇవాళ డిసిషన్ తీసుకుంది, ఎట్టి పరిస్థితుల్లో ఆ కేసు ఏం తప్పు కాదు, క్వాష్ పిటిషన్ మీద తీసుకుంది, అరెస్ట్ చేయొద్దని చెప్పింది. అయినా కూడా ఆయన జోలికి వస్తే తెలంగాణ మాత్రం ఖచ్చితంగా అగ్గి గుగ్గిలమవుతుంది. మేము మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు.